నమస్తే, నేను CH Chandu, CN12 news ఛానల్కి స్వాగతం. తెలంగాణ CM revanth reddy assembly వేదికగా తెలుగు సినీ ఇండస్ట్రీ పైన తీవ్ర అసంతృప్తిని తెలియజేశారు. అదేంటంటే, రీసెంట్గా జరిగిన సంధ్య థియేటర్ తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందింది. ఆ మహిళ మృతి చెందగా తన కొడుకు కోమాలో ఉన్నాడు. అరెస్ట్పై వెళ్ళి బెయిల్పై తిరిగి వచ్చిన అల్లు అర్జున్ని చాలామంది సినీ ప్రముఖులు కలవడానికి వచ్చారు. అల్లు అర్జున్ని పరామర్శించగా ఒక బాధిత కుటుంబానికి ఎవరు వెళ్ళి పరామర్శించలేదని చెప్పి తెలంగాణ CM revanth reddy చాలా ఆరోపించారు.
ఆనందపడగలిగిన విషయం. అండ్ మెయిన్ రీజన్, ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ రీజన్ అంటే, ప్లీజ్, నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు.
దీనిపైన అలాగే ప్రతిపక్షాలు కూడా చురుకు అందించారు. ఒక మధ్యతరగతి కుటుంబం సినిమా చూడ్డానికి వస్తే ఆ మహిళ కుటుంబం బాధలో ఉంటే, కష్టంలో ఉంటే Telugu industry ప్రముఖులు ఎవరు కూడా వెళ్ళి వాళ్ళని ఓదార్చలేదని చెప్పి తెలంగాణ CM revanth reddy వ్యాఖ్యానించారు.
Please understand, there's a lot of misinformation, there is a lot of false allegation, wrong అంటే miscommunication వల్ల కూడా చాలాసార్లు జరుగుద్ది. So I just want tell, I don't want blame any department or any particular political leader or the government.
దీనిపైన సినీ ఇండస్ట్రీకి ఎటువంటి బాధ్యత లేదా, ఆ బాధ్యత రహితంగా వ్యవహరిస్తుందని చెప్పి తెలంగాణ CM revanth reddy మండిపడ్డారు.
ఇంకా గవర్నమెంట్తో we're very very happy because మాకు థియేటర్ స్పెషల్ ప్రైసెస్ ఇచ్చారని we're actually very happy with it.
అదేవిధంగా Telangana ప్రజలపైన సినీ ఇండస్ట్రీకి ఉన్నటువంటి బాధ్యత ఇదేనా అని చెప్పి వ్యాఖ్యానించారు.
So ఇది ఏ ఇండివిజువల్కి సంబంధించిన విషయం కాదు. I just want to address everybody that there's a
కాబట్టి ఈ మాటల్ని CM revanth Reddy మాటల్లోనే విందాం.
అంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు.
and main reason, ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ రీజన్ అంటే, ప్లీజ్, నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు.
ఏమైంది అధ్యక్ష?
Please understand, there's a lot of misinformation, there is a lot of false allegation, wrong అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల కూడా చాలాసార్లు జరుగుద్ది.
అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు.
So I just want tell, I don't want blame any department or any particular political leader or the government.
కానీ ఆ పిల్లగాన్ని కనీసమన్నా పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే
ఇంకా గవర్నమెంట్తో we're very very happy because మాకు థియేటర్ స్పెషల్ ప్రైసెస్ ఇచ్చారని we're actually very happy with it.
సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో, ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు.
So ఇది ఏ ఇండివిజువల్కి సంబంధించిన విషయం కాదు. I just want to address everybody.
చూశారు కదా, కష్టాల్లో ఉన్న కుటుంబానికి సినీ ఇండస్ట్రీ తోడు ఉండాలని చెప్పి ఆశిద్దాం. ఇలాగే మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.